అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యంలో నుండి కీర్తనలు 55:22 వచనం. నీతిమంతులను ఆయన ఎన్నడూనూ కదలనీయడు. ఆమేన్. ఆత్మీయ జీవితంలో మన ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నప్పుడు మన భక్తి జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని కదిలింపజేసే అనేకమైనటువంటి పరిస్థితులు, ప్రతికూలతలు, అనుకోని సంఘటనలు మన జీవితంలో మనకు ఎదురవుతూ ఉంటాయి. అయితే అన్నీ సజావుగా, అంతా క్షేమంగా, అన్నీ అనుకున్నట్లుగా జరిగినప్పుడు మనం ఏమనుకుంటామంటే, నేను ఎన్నడూనూ కదలను అని క్షేమకాలమున మనము అనుకుంటాం. కానీ అనుకోని పరిస్థితులు సంభవించినప్పుడు భక్తి జీవితంలో కదలికలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులను ఆయన ఎన్నడూనూ కదలనీయడు. మన ఆత్మీయ జీవితంలో మనము కదలకుండా ఉండాలంటే, ప్రతికూల పరిస్థితులు ఎదురొచ్చినా కదలకుండా మనం ఉండాలంటే ఏం చేయాలి? మొట్టమొదటిగా కీర్తన 16:8లో దేవుని యందు మన గురి నిలపాలి. దేవుని యందే మన గురి నిలపాలి. పరిస్థితులు ఏవైనా పరిస్థితుల వైపు చూడకుండా దేవుని యందు మన దృష్టి నిలిపి ఉంచాలి. రెండవది కీర్తన 125:1 వచనంలో ఆయన యందు నమ్మిక ఉంచాలి. దేవుని యందు నమ్మిక ఉంచువారు కదలక ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటిది దేవుని వైపే మన దృష్టి ఉంచాలి. రెండవది ఆయన యందు నమ్మిక ఉంచాలి. అప్పుడు మన భక్తి జీవితాన్ని కదిలింపజేసే పరిస్థితులు ఎన్ని వచ్చినా కదలకుండా మనల్ని కాపాడే దేవుడు మనకు తోడై ఉన్నాడు. కనుక ఆయనతో సాగిపోదాం. పరిస్థితుల వైపు చూడకుండా దేవుని వైపు దృష్టి ఉంచి సాగిపోదాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Thank you for watching.